స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బహుమానము పొందునట్లుగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 24వ వచనము, బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. స్నేహితులారా, ప్రపంచవ్యాప్తంగా ఒలింపిక్ గేమ్స్ అనేటివి చాలా ప్రాముఖ్యమైనవి. దాదాపు ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు ఈ ఒలింపిక్స్ గేమ్స్లో పాల్గొనేటటువంటివిగా ఉంటవి. తమ దేశంలోనే ఒక మంచి నాణ్యమైనటువంటి ఆటగాన్ని ఈ ఒలింపిక్ గేమ్స్కి ఆ దేశము పంపేటటువంటిదిగా ఉండింది. కొన్ని నెలలు కానివ్వండి, సంవత్సరాలు కానివ్వండి, అతడు కఠినమైనటువంటి శిక్షణను పొంది ఈ ఒలింపిక్ గేమ్లో మరి బహుమానాన్ని సాధించాలి అనే సంకల్పంతో పాల్గొనేటటువంటి వాడుగా ఉంటాడు. ఏ ఆటగాడైనా కూడా ఆటలో పోటీ పడేటప్పుడు బహుమానాన్ని పొందాలి అనే పట్టుదలతోనే ఆ ఆటలో పోటీ పడతాడండి. ఊరికే పార్టిసిపేట్ చేస్తే సరిపోతుంది అన్న ఆలోచన ఏ ఆటగానికి ఉండదు. ఆ ఆటగాడు బహుమానమును పొందాలన్నటువంటి దృఢ సంకల్పంతో తన మనసును, ఆలోచనలను, క్రియలను, విధానాలన్నిటిని కూడా పక్కకు వెళ్లకుండా ఆ బహుమానము మీదనే దృష్టి పెట్టి శిక్షణ పొందేటటువంటి వాడుగా ఉంటాడు.
ఆ బహుమానమును తను అనుభవించాలనంటే చాలా కఠినముతో కూడినటువంటి క్రమశిక్షణను పొందేటటువంటి వాడుగా ఉంటాడు. తన జీవితంలో సెల్ఫ్ కంట్రోల్ అనేది, కమిట్మెంట్ అనేది లేకపోతే ఆ ఆటగాడు బహుమానాన్ని పొందలేడు. అపోస్తుడైనటువంటి పౌలు కూడా విశ్వాస జీవితాన్ని ఒక పరుగు పందెంతో పోలుస్తూ ఉన్నటువంటి సందర్భం. కొరింథు పట్టణంలో ఇలాంటి ఆటలు ఆడేటటువంటి వారి జీవితాలు అందరికీ తెలుసండి. కొరింథీ సమాజానికి ఈ ఆటల పోటీలు, ఆటగాళ్ళు తీసుకునేటటువంటి శిక్షణ, పాటించేటటువంటి నియమ నిబంధనలు, కలిగి ఉన్నటువంటి క్రమశిక్షణ, వారి ధ్యేయము, లక్ష్యము, విజయాన్ని సాధించాలన్న సంకల్పము, ఇవన్నీ కొరింథీ సమాజానికి చాలా పరిచయం ఉన్నటువంటి విషయాలు కనుక ఆ పరిచయం ఉన్న విషయాలతోనే విశ్వాస జీవితాన్ని అతడు పోల్చేటటువంటి వాడుగా ఉన్నాడు. ఒక ఆటగాడు తను ఆటలో విజయాన్ని సాధించి బహుమానాన్ని పొందడానికి ఏ రీతిగానైతే తనను తాను కంట్రోల్ చేసుకుంటూ కమిట్మెంటు కలిగి ఉండి ఈ లోక సంబంధమైన విషయాల మీద మనసు పెట్టకుండా తన శరీరాన్ని లోపరుచుకొని, మనసును లోపరుచుకొని, ఆశలను లోపరుచుకొని మరి ఈ కమిట్మెంట్ కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడో, క్రైస్తవ జీవితంలో కూడా అటువంటి సెల్ఫ్ కంట్రోల్, కమిట్మెంట్, మంచితనము, సింగిల్ మైండెడ్ ఇవన్నీ కూడా క్రైస్తవ జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడే మనము ఆ క్రైస్తవ జీవితంలో విజయాన్ని, బహుమానాన్ని పొందేటటువంటి వారంగా ఉంటాం. ఈ లోకంలో క్రీస్తు బిడ్డలంగా మనం జీవిస్తూ ఉన్న తరుణంలో ఎన్నో ఎన్నో శ్రమలు, సమస్యలు, ఆటంకాలు, ఆటుపోట్లు, నిరాశలు, నిస్పృహలు, అవమానాలు, వెలివేతలు, గాయములు, పేదరికము, ఆకలి, దప్పిక ఇవన్నీ సంభవిస్తూ ఉన్నటువంటి వేళ ఆటగాని జీవితంలో కూడా ఎన్ని ఆటంకములు సంభవిస్తూ ఉన్నా తన మనసు లక్ష్యము మీద, బహుమానము మీద నిలిపి పరిగెత్తేటటువంటి వాడుగా ఉంటాడో, వీటన్నిటి అందు మన లక్ష్యాన్ని, మన గురిని కూడా విజయం మీద, దేవుడు అనుగ్రహించే ఆ బహుమానం మీద దృష్టి నిలిపి వీటన్నిటికీ లొంగిపోకుండా, వీటన్నిటికీ వెనుకడుగు వేయకుండా ఒక బహుమానాన్ని సాధించేటటువంటి అథ్లెట్, పరుగు పందెంలో పాల్గొనే వ్యక్తి ఏ రీతిగా కమిట్మెంట్తో తన పరుగును కొనసాగించేటటువంటి వాడుగా ఉంటాడో, మన జీవితంలో కూడా భక్తి, విశ్వాసము, మంచితనము కలిగి మన విశ్వాస జీవితాన్ని కొనసాగించేటటువంటి వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మీరు మహోన్నతులు, సర్వోన్నతులు, జీవం కలిగినటువంటి దేవులు. మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం, మీ మీద ఆధారపడుతూ ఉన్నాం. మీ ఉన్నతమైనటువంటి దయా కనికరములను మా జీవితంలో అందు ప్రసాదించవలసినదిగా మనవి చేసుకొనుచు ఉన్నాం. కనికరించండి ఏసయ్య, కృప చూపించండి ఏసయ్య, మీ జాలి కనికరములను అనుగ్రహించండి ఏసయ్య. ఈ క్రైస్తవ జీవితంలో కూడా ఎన్నో పర్యాయాలు మా జీవితంలో సమస్యలను, భారములను, కొదువలను, నిరాశ, నిస్పృహలను, అడ్డంకులను ఎదుర్కొనుచునుండగా దేనికి వెనుకంజ వేయకుండా గురి యొద్దకు పరిగెత్తడానికి మీ సహాయాన్ని, మీ నడిపింపును అనుగ్రహించండి. చెల్ల చెదురై జీవితంలో నష్టము, కష్టము అనుభవించుచు ఇబ్బందులు, శ్రమలకు లోనైన నీ ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రార్థనలను ఆలకించుమని, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అనుగ్రహించండి. కృపగల తండ్రి, దేవుడు మా జీవితంలో గొప్ప